ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తకాంగ్రెస్ MP first list విడుదల, అభ్యర్థుల పేర్లు ఇవే అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. మహబూబ్నగర్ నుంచి వంశీ చందర్ రెడ్డి, చేవెళ్ల నుంచి సునీత మహేందర్ రెడ్డి, నిజామాబాద్ నుంచి జీవన్ రెడ్డి, పెద్దపల్లి నుంచి గడ్డం వంశీకృష్ణ, సికింద్రాబాద్ నుంచి బొంతు రామ్మోహన్ ఆయన సతీమణి, మల్కాజ్గిరి నుంచి చంద్రశేఖర్, హైదరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, మెదక్ నుంచి నీలం మధు, నల్గొండ నుంచి జానారెడ్డి రఘువీరారెడ్డి లేదా కరీంనగర్ నుంచి ప్రవీణ్ రెడ్డి, ఇక మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్ లేదా విజయ్ భానోత్, ఇక భువనగిరి నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి కుటుంబ సభ్యులు, నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి, సంపత్ కుమార్, ఖమ్మం నందిని ప్రసాద్ లేదంటే యుగంధర్, హైదరాబాద్ నుంచి మస్కతి మరో మహిళ పేరు పరిశీలన, వరంగల్ నుంచి డి సాంబయ్య బలమైన నేత కోసం ఎదురుచూపులు, పార్టీకి చెందినటువంటి సీనియర్ నేత ఆదిలాబాద్ నుంచి. ఇక మొత్తానికి వీరిలో మొదటి జాబితాలో 11 మంది సంబంధించినటువంటి ఖరారు అయితే చేయబోతుంది. ఇక బీజేపీ ప్రకటించిన మొదటి జాబితాలో తెలంగాణ బరిలో దిగేవారు మల్కాజ్గిరి ఈటల రాజేందర్ అయితే ఉన్నారు. ఈ రకంగా చూసుకున్నట్లయితే తుది జాబితాలో పేరు పరిశీలనలో పేర్లు అయితే వినిపిస్తున్నాయి అనమాట. వీరిలో ఒకటి రెండు పేర్లు అయితే లిస్టు మనకు ఆల్రెడీ పేరు చేంజ్ కావచ్చు అని అంటున్నారు. మొత్తానికి ఇది మనకు సోషల్ మీడియాలో ఈ పేర్లు ఒక ఏ ఏ స్థానానికి ఎవరు అనేది సోషల్ మీడియాలో వార్త.